హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇదైతే botic. ఇదైతే ఎక్కడో కాదు ఫ్రెండ్స్, మన ఒంగోలులోనే మంగమూరు రోడ్డు హర్షిని కాలేజ్ దగ్గర ఫ్రెండ్స్. ఇదైతే చిన్నత్త botic. ఇక్కడ మగ్గం వర్క్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మనకు కావాల్సిన చీరలు, డ్రెస్సెస్ కానీ ఇక్కడే ఉంటాయి. మనకి ఎలా కావాలంటే అలా కుట్టించుకోవచ్చు. మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈడ అయితే అన్ని రకాల క్లాతులు దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే స్టార్టింగ్ ప్రైస్ 300 నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. క్లాత్, శారీస్, డ్రెస్సెస్ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు ఇక్కడికి రావాలంటే ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్న అడ్రస్కి రావచ్చు, లేదా ఫోన్ కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Bye friends.